మహాగణుడు మహోన్నతుడైన యేసయ్య నామములో ఈ వీడియో చూస్తున్నటువంటి నా ప్రియ దేవుని పిల్లలందరికీ కూడా క్రీస్తు యేసు నామమున శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క సత్య సువార్తను మీతో పంచుకోవాలని నేను ఎంతో ఇష్టపడుతున్నాను. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కీర్తనల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యంలో మహారాజు యెహోవా దేవుని మహాభక్తుడు దావీదు గారు అనుభవపూర్వకంగా మాట్లాడుతున్నటువంటి మాటలు మనం గమనించగలం. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ యుద్ధంలో ఆ పద్దెనిమిదో వాక్యం అంతా కూడా యుద్ధంలో విజయం పొందిన తర్వాత రాసినటువంటి కీర్తన, పద్దెనిమిదో కీర్తన అంతా కూడా అక్కడ దావీదు గారు మెన్షన్ చేస్తూ మాట్లాడతారు, యెహోవా నా దీపమును వెలిగించువాడు నీవే అన్న మాటను మనం గమనించగలం. ఎందుకు ఆ మాట మాట్లాడాల్సి వచ్చింది అని అంటే, దావీదు భక్తుడి జీవితంలో ఎప్పుడూ కూడా తన జీవితంలో చీకటి అనేది లేదు. ఎందుకు లేదు అంటే, ఉండింది, చాలా చీకటి ఉండింది. కాకపోతే ఆ చీకటి చీకటిగా ఎంచబడని రోజులు ఎంచబడని రోజులు. కారణం ఏంటంటే అతడు యెహోవాను ఆరాధించేటువంటి వాడు, తన దేవుడైనటువంటి యెహోవాని కీర్తించేటువంటి వాడు. నేను అంటాను, దేవునిని ఆరాధించువారు, దేవునిని గొప్ప చేయువారు, దేవునిని స్తుతించువారు ఎవరైతే ఉంటారో అలాంటి వారి జీవితాలలో ఎదురయ్యేటువంటి సమస్య సమస్యగా ఎంచబడదు అనేది నా అనుభవం. దావీదు గారి జీవితంలో కూడా ఎన్నో చేదు అనుభవాలు తనకు ఎదురయ్యాయి. కానీ అవేవి కూడా చేదు అనుభవాలుగా ఎంచబడనటువంటి దినాలు అవి. కానీ ఎక్కడో గొర్రెల దొడ్డిలో, పశువుల పాకలో, అడవిలో తిరుగుతున్నటువంటి దావీదు గారిని పాడి పశువుల మేపుట మాన్పించి యెహోవా ఏం చేశారంటే ఇశ్రాయేలులకు రాజుగా, మహారాజుగా ఎంచారు ఆయన్ని. తరువాత తన ఒక హిత్తీయుని భార్యని మోహించి, ఇంకా ఆ విషయాలన్నీ మనకు తెలిసినవే. ఆ విషయంలో చాలా చాలా చీకటి తన జీవితానికి అలుముకున్నటువంటి సందర్భాలు అక్కడ తప్ప బహుశా నాకు తెలిసి ఎక్కడా లేదని నేను అనుకుంటున్నాను. ఇలా ఒకసారి మరలా ప్రవక్త గారు వచ్చి తనని మాట్లాడినప్పుడు, తన జీవితాన్ని హెచ్చరించినప్పుడు, గద్దించినప్పుడు మరలా తప్పులు ఒప్పుకొని పశ్చాత్తాపడి దేవుని పాదాల మీద పడ్డారు ఆయన. మంచిదే. ప్రియులారా, నేను మీకేం చెప్పాలనుకుంటున్నానంటే, ఏదో ఒక సందర్భంలో మన జీవితాలలో చీకటి అనేది అలుముకోవడం కాదు, కబళించేస్తుంది మన జీవితాలని. కానీ మహారాజు అయినటువంటి దావీదు గారి వలె తప్పులు ఒప్పుకొని, కప్పుకోకుండా ఒప్పుకొని, పాపక్షమాపణ నిమిత్తమై ప్రభు పాదాల దగ్గర పడి ఆయనను వేడుకోగలిగితే ఆయన పరిశుద్ధమైనటువంటి రక్తాన్ని నిలువెల్లా మనందరి మీద ప్రోక్షించి మన జీవితాలలో చీకటికి కారణమైనటువంటి సందర్భం ఏదైతే ఉందో దానంతటినీ నిర్మూలన చేసి మనల్ని బలపరచగలిగినటువంటి ప్రేమామయుడు, ప్రేమామూర్తి, ప్రేమ కలిగినటువంటి వాడు మన యేసయ్య.
నా దీపమును వెలిగించువాడు నీవే అన్న మాటకు అర్థం ఏంటి? దావీదు అనేటువంటి దీపం వెలుగుతుంది, కానీ వెలగగలిగినంత వెలగట్ల. మీకు అర్థమవుతుందా నా మాటలు? దావీదు అనేటువంటి ఒక దీపం వెలుగుతుంది, కానీ దేవుడు ఆశించిన రీతిలో వెలగట్ల. అది దేవునికి కొంచెం బాధ బాధేసింది. తరువాత మరలా దావీదుని దావీదు గారిని హెచ్చరించిన తర్వాత, దావీదు గారు పాపక్షమాపణ పొందిన తర్వాత మరలా తప్పు ఒప్పుకొని ఆ దేవుని పాదాల దగ్గర పడిన తర్వాత తన దీపం మరలా అనుకున్న దానికంటే, ఆశించిన దానికంటే దేదీప్యమానంగా వెలగడం ప్రజలు చూస్తున్నారు. ఈరోజు మనం గమనించగలం. ఇప్పుడు అక్కడ చూడండి, ఒక మాట అంటాడు, నా దీపమును వెలిగించువాడు నీవే యెహోవా అని మాట్లాడాడు. అంటే నా దీపాన్ని నేను ఆర్పేసుకున్నా, దాన్ని వెలిగించడానికి ఎవరికి అధికారం లేదు, ఇంక్లూడింగ్ మీ, నాతో సహా నేనైతే దాన్ని ఆర్పేసుకున్నా. ఎందుకంటే నా ప్రవర్తన ఆర్పేసేసింది, నా ప్రవర్తన ఆ దీపాన్ని ఆర్పేసింది. వెలుగుతుంది, బట్ అది ఆశించిన రీతిలో వెలగట్లా. కానీ ఇన్ ఇది వరకు ఏ విధంగా అయితే వెలిగిందో ఆ రీతిగా వెలగాలి అంటే నాకు నీవే సహాయం చేయాలి. ఈ లోకంలో ఇంకొకటి సహాయం చేయలేడయ్యా, చేసిన అంతంత మాత్రమే. మనిషికి మనిషి సహాయం చేస్తే ఎంతవరకు వస్తుంది? దేవాతి దేవుడైనటువంటి యెహోవా నీవే నా దీపాన్ని వెలిగించువాడు అంటాడు. ఆ తర్వాత ఆ పశ్చాత్తాపపు ప్రార్థన. రెండోది, అతడు యుద్ధంలో పొందినటువంటి విజయ తాలూకా కెరటం అది, ఆ కీర్తన అంతా కూడా. నేను మీకేం చెప్పాలనుకుంటున్నానంటే, తప్పులు, పొరపాట్లు, తప్పిదములు, అతిక్రమాలు, దోషాలు ఇవన్నీ కూడా మానవులుగా మన జీవితాలలో సర్వసాధారణమే. అదేమి పెద్ద విషయం కాదు, అదంతా సర్వసాధారణమే. అలాగనే చేసుకుంటూ పోతూ సర్వసాధారణం అంటే అట్లా కాదు. మరలా ఒకసారి పొరపాటు జరిగింది, నీ ప్రమేయం ఉందో, అవతల వాళ్ళ ప్ర అవతల వారి ప్రభావం, అవతల వారి మీద ఉన్నటువంటి ప్రభావం నీ మీద పడు, దారి తప్పావు. కాకపోతే ఈ రోజుల్లో నీతిమంతుడు ఏడు సార్లు పడినా మరలా తిరిగి లేస్తాడు, నీతిమంతుడు ఏడు సార్లు పడినా తిరిగి లేపుతాడు దేవుడు అని అంటే అది అది అన్ని సందర్భాల్లో కుదరని పని. నువ్వు పడతా ఉంటే లేపడానికి దేవుడికి ఏం పని బాట లేకుండా లేదు. కాబట్టి ఒకసారి పొరపాటు జరిగింది, పొరపాటు జరిగినటువంటి మనం మన సాక్ష్యం ఏదైతే ఉందో అది నుసిబట్టేస్తుంది, మసిబట్టేస్తుంది. కాబట్టి మరలా ఇప్పుడు అది వెలగాలి, దేదీప్యమానంగా వెలగాలి, ప్రజలలో ఉన్నత స్థాయికి, ఉన్నత శిఖరాగ్రికి మనల్ని చేర్చాలి అంటే తప్పులు ఒప్పుకొని ప్రభు పాదాల దగ్గర మనం కానీ పడగలిగితే దా మహారాజు అయినటువంటి దావీదు గారి దీపాన్ని వెలిగించినటువంటి దేవుడే మన దీపాలు కూడా వెలిగించగలడు ఆయన. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియులారా, తప్పులు ఒప్పుకోండి, ప్రభు పాదాల దగ్గర పడండి. ఇలా ఉండడానికి కాదు ప్రభు నిన్ను ఎన్నుకుంది, ఇలా జీవించడానికి కాదు ప్రభు నిన్ను ఏర్పాటు చేసుకుంది, ఇలా ఉండడానికి కాదు నీ గ్రామంలో అనేకులుంటే వారందరి మధ్యలో నిన్ను ఎంపిక చేసుకుని పేరు పెట్టి పిలిచి తన అరచేతులలో చెక్కుకున్నటువంటి నిన్ను నీకు ఒక రూపాన్ని ఇచ్చి తన స్వరక్తమిచ్చి కాపాడి నిందుకు కాదు, దేదీప్యమానంగా వెలగడానికి, ఆ వెలుగు అనేకులకి సాక్ష్యార్థంగా నిలబడడానికి.
అర్థమవుతుంది కదా? ఆ ఆ వెలుగులోకి పాపం చేత శాపం చేత నింపబడినటువంటి అనేకులు అక్కడికి రావాలి. ఆ వెలుగులోకి రావాలి అంటే ఏం చేయాలి? ముందు మన దీపం వెలగాలి. దీపం ఆ వెలుగుంటేనే కదా నలుగురు మన దగ్గరికి రాగలరు. అసలు ఈ వెలుగుకు కారణం ఏంటి? ఇంత ఈ వ్యక్తి ఇంతగా వెలగడానికి ప్రధాన కారణం ఏంటని ప్రజలకు తెలియాలి. తెలియాలంటే ఏం చేయాలి? మన దీపం వెలుగుతుండాలి. పాపంలో శాపంలో కొట్టుమిట్టాడుతూ మన దీపాలు సరిగా వెలగకపోతే దేవునికి అవమానం కదా, దేవునికి అవమానం. కాబట్టి అలా వద్దు. ముందు మనం వెలుగుదాం, మన పొరపాట్లు ఒప్పుకుందాం, మన దీపాలు వెలుగుతాయి. దేవుడు అద్భుతంగా వెలిగిస్తాడు. వెలిగించబడినటువంటి దీపం దీపవృక్షం మీద పెడతాడు ఆయన. Don't worry, నా దేవుడు నిన్ను దీవించాలని కోరుకుంటున్నాడు. నిజమే, పలు సందర్భాల్లో అపవాది వాడి విషయాలను, అపవాది విషయాలలో జయాన్ని పొందలేక, అపవాది విషయంలో ఓడిపోయి సతికిలబడిపోయి కింద పడిపోయావు. వెలుగుతుంది ఒకప్పుడు అంటే ఈరోజు గర్వంగా చెప్పుకోగలిగినటువంటి మాట చాలామందికి సిగ్గుచేటి ఇది. ఒకప్పుడు నేను పాట పాడితే, ఒకప్పుడు నేను ప్రార్థన చేస్తే, ఒకప్పుడు నేను మోకాళ్ళు వేస్తే సిగ్గుచేటి మాట ఇది. ఒకప్పుడు అంటే ఇప్పుడేంటి, ఇంకా పెరగాలి కదా. వయసు పెరిగింది, బరువు పెరిగింది, అవసరాలు పెరిగినాయి, అన్నీ పెరుగుతున్నాయి. ప్రార్థన పెరగట్లా, వెలుగుతున్నటువంటి దీపానికి వెలుగు పెరగట్లా, ఆ వెలుగులోకి అనేకులు రావట్లా. కారణం ఏంటో తెలుసా? పాపంలో పడిపోయాం మనం, శాపంలో పడిపోయాం మనం, దేవునికి అవిధేయులుగా మార్చబడిపోయినాం మనం. వద్దు, మార్పు చెందుదాం. దేవుడు మనకు సహాయం చేయాలని ఇష్టపడుతున్నాడు ఆయన. దేవుని కృప మనల్ని ఆవరించాలని ఇష్టపడుతూ ఉంది. దేవుని అసాధారణమైన శక్తి మనల్ని కమ్ముకొని అనేకులకి సాక్ష్యార్థంగా మార్చబడాలనేది ప్రభు కోరిక, ప్రభు తలంపు. పలుమార్లు ప్రభు నిన్ను దర్శిస్తూ ఉన్నారు, పలుమార్లు ప్రభు నిన్ను ఆశిస్తున్నాడు. తన దగ్గరకు వస్తే నీ దీపాన్ని వెలిగించి అనేకుల జీవితాల్లో రే ఒకప్పుడు ఎలా ఉంది ఈ వ్యక్తి, ఈరోజు ఎలా ఉన్నారు ఈ వ్యక్తి అని సాక్షిగా ప్రభు నిన్ను నిలబెట్టాలని ఆశిస్తూ ఉన్నాడు. దావీదు గారు అంటారు, నా దీపాన్ని వెలిగించేవాడు నీవేనయ్యా. ఎందుకన్నాడు ఆ మాట? తను అప్పటికే మహారాజు. తను చెప్తుంది శారీరకపరమైనటువంటి దీపం కాదు, ఆధ్యాత్మిక ఆత్మీయంగా వెలగాల్సినటువంటి సాక్ష్యం గురించి, తన బ్రతుకు గురించి, దేవుని మహిమ గురించి. ప్రియులారా, పాపాలను ఒప్పుకుందాం, తప్పులు ఒప్పుకుందాం, దేవుని చెంతన మనం చేరుదాం. అనేకులకి సాక్షిగా, దేవుని నామానికి మహిమగా, ఆయన పాత్రగా ఈ లోకంలో మనం బ్రతుకుదాం. దావీదు గారి దీపాన్ని వెలిగించిన దేవుడే మన దీపాలు కూడా వెలిగించాలని ఇష్టపడుతున్నాడు ఆయన. నీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను నేను. ప్రేమ కలిగిన మహాపరిశుద్ధ తండ్రి, జీవాధిపతైన మా ప్రభువ, అయ్యా దావీదు గారి జీవితం ఒకప్పుడు ఒక ఒక వెలుగు వెలిగి ఆరిపోయింది తండ్రి. ఆరిపోయినటువంటి దీపాన్ని ఎవరైతే వెలిగించగలరో ఆ వ్యక్తి దగ్గరికి రావాలని దావీదు ఇష్టపడినట్లుగా నా దీపం కూడా ఆరిపోయిన స్థితిలో ఉంటూ ఉంది ప్రభువా అని ఈ వాక్యం చూస్తున్నటువంటి ఏ ఒక్కరూ తలంచినా తండ్రి వారి మనవులు మీరు ఆలకించండి ప్రభువా. మీ పాదాలు పట్టుకుంటున్నా వారిని మీరు అంగీకరించండి నాయన. నీ చిత్తం వారి పట్ల నెరవేర్చండి. వారు ఉంటున్న ఉంటున్నటువంటి ప్రాంతాలలో వారిని దేదీప్యమానంగా వెలిగింపజేయండి. ఆ ఆ నుసుపట్టినటువంటి జీవితానికి ఏదైతే అడ్డుగా ఆటంకంగా ఉందో యేసు నామములో వాటిని తెగ నరకండి నాయన. యేసు నామములో వాటిని నాశనము చేయండి అయ్యా. వారి మసి పట్టినటువంటి నుసి పట్టినటువంటి ఆ దీపాలకు వెలుగునివ్వండి. నీ కృపను అప్పగించమని, నీ సాక్షిగా పాత్రగా తండ్రి ప్రతి బిడ్డను మీరు వాడుకొనమని యేసు నామములు ఈ వాక్యాన్ని చూస్తున్నటువంటి వారందరూ వారి దీపాలు వెలిగించబడును గాకని ప్రకటిస్తున్నాను. వారి దీపాలు దేదీప్యమానంగా వెలుగునుగాకని ప్రకటిస్తున్నాను. యేసు నామములో దీవించబడి ఆశీర్వదింపబడునుగాకని దీవిస్తూ ప్రభువా వారందరినీ మీ చేతులకు అప్పగిస్తూ యేసయ్య నామములు అడిగి పొంది ఉన్నాం మా పరమ తండ్రి, ఆమేన్. నా దేవుని చేత మీరు దీవించబడుదురుగాక. మీ వెలుగు మీ వెలుగు వేకువ చుక్క వలె తేజ తేజరిల్లును గాక. ఆమేన్.